మైండ్ పోతుంది మామా, ఇలాంటి థియేటర్ మన హిందూపూర్లో ఉంది అంటే. ఏమి రీమోడలింగ్ చేశారు మామ, సిట్టింగ్ పరంగా సీట్స్ పరంగా వేరే లెవెల్ మామ.
థియేటర్ మీది, మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి థియేటర్ని అని ప్రేక్షకులను కోరుతున్నాను.
థియేటర్ ఏది అనుకుంటున్నారా? లక్ష్మీ థియేటర్. బాల్కనీ కూడా అంతే అందంగా రెడీ చేశారు.
లోగో కూడా అందంగా డిజైనింగ్ చేశారు. సీట్ పరంగా అడ్జస్ట్మెంట్ బాగా మంచిగా ఇచ్చారు. ప్రశాంతంగా సినిమా చూడొచ్చు. థియేటర్ ఓనర్ సార్ గారు అయితే ఇక్కడ ఉన్నారు. కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఇక్కడ మన థియేటర్ కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
లక్ష్మీ టాకీస్ అండి మాది. ఈ థియేటరు ఏ ఇయర్ కట్టినారో మా ఫాదర్స్, మా ఫోర్ ఫాదర్స్ కట్టింది. Very first theatre in Hindupur. హిందూపూర్లో మొదటి చిత్రమందిరం మాదే, లక్ష్మీ టాకీస్ అని. ఇది అప్పుడు వాళ్ళు ఎప్పుడు కట్టినారో ఆ ఇయర్ గుర్తులేదు, కానీ ఇది రెనోవేట్ చేసుకుంటూ వచ్చింది గుర్తుంది.
ఓకే.
1974లో మా నాన్నగారు ఫస్ట్ బాల్కనీ కట్టారు.
ఓకే.
అప్పుడు
1974లోనే మనకి బాల్కనీ అనేది బిల్డ్ చేశారు.
బాల్కనీ వచ్చింది.
ఓకే.
1974 తర్వాత మా రెజీమ్లో 99లో మేము మళ్ళీ లోపల
కొంచెం రీమోడలింగ్ అనేది చేశారు.
రెనోవేట్ చేసినాం మొత్తం 99లో.
ఓకే. అప్పట్లో అంటే బెంచీలు, పలకలు కింద నేల మీద కూర్చునేవారు.
అవునండి, చైరు, బెంచ్, నేల.
నేల మీద కూర్చునేవారు.
అప్పుడు నేల టికెట్ ఎంతో తెలుసా అండి? 25 పైసలు.
25 పైసలు.
పైసలు. చైర్ వచ్చి 55 పైసలు.
ఓకే.
అప్పటికి బాల్కనీలా.
అవును.
1974లో బాల్కనీ వచ్చినప్పుడు బాల్కనీ రేటు ₹1.80
ఓకే. ₹1.80 నుంచి స్టార్ట్ అయింది బాల్కనీ.
స్టార్ట్ అయింది బాల్కనీ రేటు. తర్వాత 99లో మేము రెనోవేట్ చేసినామండి. 99 తర్వాత అప్పుడు 1974లో రెనోవేట్ చేసినప్పుడు మంచి రోజులు వచ్చాయనే సినిమా బిగినింగ్ సినిమా వేసినాము, రీమోడలింగ్ వచ్చి చేసినాము.
ఓకే. రీమోడలింగ్ చేసిన తర్వాత మంచి రోజులు వచ్చే సినిమా అనేది స్టార్ట్ చేసినారు.
అమ్మా, పెళ్లి పెళ్ళాం ఇవన్నీ దేవుడు ఎట్టా రాసి పెడితే అట్టాగే జరుగుతాయని నువ్వేగా అంటుంటావు. ఆ అమ్మాయికి నాకు పెళ్ళే జరగాలని రాసి పెట్టి ఉంటే అది ఎవరో మార్చలేరు.
99లో మళ్ళీ రెనోవేట్ చేసిన తర్వాత మొదటి సినిమా మహేష్ బాబు గారిది రాజకుమారుడు. 99 తర్వాత ఇప్పుడు మరి 25 ఇయర్స్.
ఓకే. 1999 తర్వాత కొద్దిగా గ్యాప్ తీసుకున్నారు.
25 ఇయర్స్ అండి కరెక్ట్గా.
ఓన్లీ 24
74 నుంచి 99 25 ఇయర్స్, 99 నుంచి 24 వరకు 25 ఇయర్స్.
అవును. 4కి 25
ఈ 25 ఇయర్స్కు ఇప్పుడు మళ్ళీ రెనోవేట్ చేసినాము.
రీమోడలింగ్ చేసి బాగా కొత్తగా అఫీషియల్ లుక్ అయితే ఇచ్చారు.
అవును
మన హిందూపూర్లోనే బాగా మంచి థియేటర్గా ఇచ్చారు.
అవును. తర్వాత 2002లో ఇందిరా సినిమా ఆడినప్పుడు
ఓకే.
ఈ theatres కాంపిటీషన్ తగ్గట్టుగా డిటిఎస్ చేసాం.
ఓకే. సౌండ్ సిస్టమ్ పరంగా డిటిఎస్ అనేది బిల్డ్ చేశారు
అప్పుడు సౌండ్ సిస్టమ్ డిటిఎస్ చేసినాం. అప్పుడు 99లో ఇందిరా సినిమా 175 డేస్ ఇక్కడ ఆడింది అనమాట.
ఇక్కడ. ఓకే. రికార్డ్ చేసిందన్నమాట.
ఇక్కడ ఈ ఇంద్రసేనుడు వీరశంకర్ రెడ్డి.
ఒకే కదాని పీకేస్తే పీక కోస్తా.
ఇక్కడ మేము 3 సినిమాలు ఆడినామండి. 3 సినిమాలు 175 డేస్ మేమే ఆడినాం. ఇంకా ఏ థియేటర్ కూడా 175 డేస్ లేదు.
ఓకే ఓకే. లేదు.
ఇందిరా తర్వాత సింహాద్రి, సింహాద్రి తర్వాత పోకిరి.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
ఓకే, రికార్డ్స్ అనేది బ్రేక్ చేసింది అనమాట అప్పుడు.
అవును, 175 డేస్ ఆ రికార్డ్స్ ఇంక ఇప్పుడు ఎవరు బ్రేక్ చేయలేదు.
ఇప్పుడు దాకా ఇంకా ఎవరు దాన్ని బ్రేక్ చేయలేదన్నమాట.
లేదు లేదు.
పోకిరి సినిమాతో 175 డేస్ అయితే రికార్డ్స్ బ్రేక్ చేసింది.
అవును, 177 డేస్ అది.
ఓకే, ఇప్పుడు రీమోడలింగ్ చేసిన తర్వాత ఏ సినిమా అయితే తీసుకుంటున్నారు సార్ మీరు ఇక్కడ ఈ థియేటర్లో?
ఇప్పుడు యాక్చువల్గా
ఓకే
దేవుని పూజ చేసేసి తర్వాత ఇంకా నెక్స్ట్ సినిమాకి ఏది వస్తుందో అది దానిలో జాయిన్ అవుదాం అని చెప్పి ఉన్నాం.
Okay sir.
ఎప్పుడు మేము సినిమా కోసం వెయిట్ చేయలేదండి, ఇది ఫస్ట్ టైం సినిమా వెయిట్.
ఇదే ఫస్ట్ టైం అనమాట సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు.
అవును, యాక్చువల్గా ప్రేక్షకుల కోసమే ఇది చేసింది. కాలానికి తగ్గట్టుగా పోదాము, ఇప్పుడు ఉండే జనరేషన్కు సీట్స్ కానీ ఇంకోటి కానీ అన్ని పుష్ బ్యాకే వేసినాము.
ఓకే ఓకే. ఇంటీరియర్ డిజైన్ కానీ అలాగే స్పీకర్స్ పరంగా, లైటింగ్ పరంగా కానీ
అవునండి, ప్రొజెక్టర్స్ కూడా, సౌండ్ సిస్టమ్ కూడా మొత్తం అంతా Sophisticated latest వేసినాం.
remodelling.
4K projectors, sound system కూడా Dolby Atmos.
Okay okay sir. Okay okay sir.
DTS పోయిందండి ఇప్పుడు.
ఓ తీసేసి మళ్ళీ డాల్బీ.
ఇవన్నీ ఈ జనరేషన్కి తగ్గట్టుగా చేసామండి.
ఓకే, అప్డేట్ అనేది చేశారనమాట.
అవును.
మన ప్రేక్షకులందరూ బాగా చాలా చాలా అంటే చాలా సంతోషపడతారు.
కానీ ప్రేక్షకులకు నేను కోరేది ఏమంటే, థియేటర్ మీది, మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి థియేటర్ని అని ప్రేక్షకులను కోరుతున్నా.
కొత్త సినిమా మొత్తం ప్రజలు అందరూ వచ్చి జనాలు అంతా వచ్చి చూసి ఆనందపడ్డ. ఇల్లు ఎలా ఉంటుందో క్లీన్ భోంచేసిన తర్వాత క్లీన్గా అట్లా ఉండాలి థియేటర్ కూడా.